అపాయాన్ని తప్పించుకోవాలంటే ఉపాయం ఉండాలి. అపాయానికి విరుగుడు ఉపాయము. అపాయం ఉంటే ఉపాయం అనేది మన దగ్గర ఆయుధంగా ఉండాలి. అంటే మనకు ఏదైనా ప్రమాదాలు ఏర్పడుతున్నాయని తెలిసినప్పుడు తెలియవస్తుంది సూచనగా, లేదా ఎవరో తెలుపుతారు. వాటి నుండి తప్పించుకోవాలన్నప్పుడు సరైనటువంటి ఆలోచన, ఏకాగ్రత ఉంటే మంచి ఉపాయం వస్తుంది. ఉపాయం అంటే మీ అపాయాన్ని జయించడానికి వాడే ఆయుధము. అది అతి శక్తివంతమైన ఆయుధం ఉపాయం. శక్తివంతమైన ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలి అని తెలుసుకోకపోతే అపాయంలో పడి అనేక బాధలు పడాల్సి వస్తుంది. అందుకని ఉపాయం అనేది చాలా అవసరం అందరికీ. ఉపాయం అంటే తగిన సమయానికి తగినటువంటి ఆలోచన. దానిని ఇంకొక విధంగా లౌక్యము అంటాం. ఆపదల నుండి తప్పించుకోవడానికి లౌక్యం అనే పదాన్ని వాడతారు. దీన్ని మనం ఉపాయం అని కూడా అనుకుంటాం. ఉపాయము అంటే మనకు ఏ ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియజేసేదే ఉపాయం. కనుక రాబోయే ప్రమాదాలు ఏవో ముందే ఊహిస్తే ముందు చూపు అంటారు. ముందు చూపుతో మనకు మనం చేసే పనుల వల్ల కష్టాలు వస్తాయా సుఖాలు వస్తాయా అని ముందే చూచాయా తెలుస్తూ ఉంటుంది. కొంతమంది ప్రమాదాలను తెలుసుకుని మూర్ఖంగా అందులో వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి మూర్ఖులకు ఉపాయాలు ఏమి రావు. కొంచెం మనసుని ఆలోచింపజేస్తే అలాంటి అపాయాలను తప్పించుకోవడానికి ఉపాయం అనేది అవసరమని తెలుస్తుంది. పంచతంత్రంలో ఒక కథ మనకు ఉంది గుర్తుకొస్తుంది. ఒక కుందేలు దారిలో వస్తూ ఉంటుంది.
అపాయాన్ని తప్పించుకోవాలంటే ఉపాయం ఉండాలి.
దానికి ఎదురుగా ఒక సింహం వస్తూ ఉంది.
అపాయానికి విరుగుడు ఉపాయము.
కుందేలుని చూడగానే దానికి తినాలని ఆకలి కలిగింది.
అపాయం ఉంటే ఉపాయం అనేది మన దగ్గర ఆయుధంగా ఉండాలి.
అయితే కుందేలుకి భయం లేదు. భయపడకుండా వెంటనే ఏం చేస్తుందంటే ఆలోచిస్తుంది.
అంటే మనకు ఏదైనా ప్రమాదాలు ఏర్పడుతున్నాయని తెలిసినప్పుడు తెలియవస్తుంది సూచనగా, లేదా ఎవరో తెలుపుతారు.
ఆలోచించి ధైర్యంగా దగ్గరికి వెళ్తుంది. ఏమే, నా దగ్గరికి ధైర్యంగా వస్తున్నావు, ఏంటి నీ ధైర్యం అంటుంది సింహం.
వాటి నుండి తప్పించుకోవాలన్నప్పుడు సరైనటువంటి ఆలోచన, ఏకాగ్రత ఉంటే మంచి ఉపాయం వస్తుంది.
మహారాజా, మీరు అరణ్యానికి రాజు, నాకు తెలుసు. మీరు నన్ను తినవచ్చు, మీరు అనుకుంటే తినేయవచ్చు, తిన్నా నాకేం ఇబ్బంది ఏం లేదు, ఎప్పుడోకప్పుడు ఆహారం అవ్వాల్సింది కాబట్టి.
ఉపాయం అంటే మీ అపాయాన్ని జయించడానికి వాడే ఆయుధము. అది అతి శక్తివంతమైన ఆయుధం ఉపాయం.
అయితే నేను ఒక దగ్గర నీలాంటి ఇంకొక సింహాన్ని చూశాను.
శక్తివంతమైన ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలి అని తెలుసుకోకపోతే అపాయంలో పడి అనేక బాధలు పడాల్సి వస్తుంది.
అతను నేనే రాజు, నేను నిన్ను మింగేస్తాను అంటున్నాడు. నేను పరిగెత్తుకుంటూ ఇటు వచ్చాను, మీరు కనపడ్డారు. ఈ విషయం మీకు చెప్పడానికి వస్తున్నాను అని చెప్పింది.
అందుకని ఉపాయం అనేది చాలా అవసరం అందరికీ.
అవునా, ఎవరు ఆ రాజు అంది ఆ బుద్ధి లేని సింహం.
ఉపాయం అంటే తగిన సమయానికి తగినటువంటి ఆలోచన.
అయితే రండి చూపిస్తానని చెప్పి తీసుకెళ్ళి ఒక బావి దగ్గరికి వెళ్ళి, చూడండి అందులో ఉందా సింహము, అది గర్జిస్తా ఉంది, మీరు గర్జిస్తే ఎట్లా అది కూడా అలా గర్జిస్తుంది, దానికి భయపడి పరిగెత్తుకుంటూ వస్తున్నాను, మీరు కనపడ్డారు అని.
దానిని ఇంకొక విధంగా లౌక్యము అంటాం. ఆపదల నుండి లౌక్యం అనే పదాన్ని వాడతారు. దీన్ని మనం ఉపాయం అని కూడా అనుకుంటాం.
వెంటనే సింహం బావిలో తొంగి చూస్తే లోపల దాని యొక్క ప్రతిబింబం నీళ్ళల్లో కనపడింది.
ఉపాయము అంటే మనకు ఏ ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియజేసేదే ఉపాయం.
ఇది గర్జించింది. అక్కడి నుంచి కూడా మనకు ప్రతి శబ్దం, శబ్దానికి ప్రతి శబ్దం అనేది ఏర్పడుతుంది.
కనుక రాబోయే ప్రమాదాలేవో ముందే ఊహిస్తే ముందు చూపు అంటారు.
అక్కడి నుంచి అది కూడా గర్జించినట్లు కనపడింది. ఒరే ముందు దీన్ని చంపే కానీ నేను ఈ కుందేలు తిన్నని, కుందేలు ఇక్కడే ఉంటూ నేను దాన్ని చంపేసి వచ్చి నేను తింటానని ఎగిరి బావిలోకి దూకింది.
ముందు చూపుతో మనకు మనం చేసే పనుల వల్ల కష్టాలు వస్తాయా సుఖాలు వస్తాయా అని ముందే చూచాయా తెలుస్తూ ఉంటుంది.
ఇలాంటి ఉపాయాలు అప్పుడప్పుడు మనకు రావాలి.
కొంతమంది ప్రమాదాలను తెలుసుకుని మూర్ఖంగా అందులో పడిపోతూ ఉంటారు.
అంటే ప్రమాదాన్ని తప్పించుకోవాలంటే దానికి ఉపాయంతో ఆ ప్రమాదాన్ని ఎలా తప్పించుకోవాలో తెలిసి ఉండాలి.
అలాంటి మూర్ఖులకు ఉపాయాలు ఏమి రావు. కొంచెం మనసుని ఆలోచింపజేస్తే అలాంటి అపాయాలను అపాయాల నుండి బయటపడడానికి పంచతంత్రంలో ఒక కథ మనకు అందరికీ నమస్సుమాంజలి.
ఇది మనం తప్పించుకోవడానికి ఉపాయం అనేది అవసరమైనది ఉపాయము అంటాం. అపాయంలో ఉపాయం. ఇది గుర్తుకొస్తుంది. ఒక కుందేలు దారిలో వస్తూ ఉంటుంది. దానికి ఎదురుగా ఒక సింహం వస్తూ ఉంటుంది. కుందేలుని చూడగానే దానికి తినాలని ఆకలి కలుగుతుంది. అయితే కుందేలుకి భయం లేదు, భయపడకుండా వెంటనే ఏం చేస్తుందంటే ఆలోచిస్తుంది. ఆలోచించి ధైర్యంగా దగ్గరికి వెళ్తుంది. ఏమే నా దగ్గరికి ఇంత ధైర్యంగా వస్తున్నావు, ఏంటి నీ ధైర్యం అంటుంది సింహం. మహారాజా, మీరు అరణ్యానికి రాజు, నాకు తెలుసు. మీరు నన్ను తినవచ్చు, మీరు అనుకుంటే తినేయవచ్చు, తిన్నా నాకేం ఇబ్బంది ఏం లేదు, ఎప్పుడోకప్పుడు ఆహారం అవ్వాల్సింది ఎవరికొకరికి. అయితే నేను ఒక దగ్గర మీలాంటి ఇంకొక సింహాన్ని చూశాను. అతను నేనే రాజు, నేనే మింగేస్తాను అంటున్నాడు. నేను పరిగెత్తుకుంటూ ఇటు వచ్చాను, మీరు కనబడ్డారు. ఈ విషయం మీకు చెప్పడానికే వస్తున్నాను అంది కుందేలు. అవునా, ఎవరా రాజు అంది ఆ బుద్ధి లేని సింహం. అయితే రండి చూపిస్తానని చెప్పి తీసుకెళ్తుంది. ఒక బావి దగ్గరికి వెళ్ళి చూడండి, అందులో ఉంది ఆ సింహము, అది గర్జిస్తూ ఉంది. మీరు గర్జిస్తే ఎట్లా ఉంటుంది, అది కూడా అలా గర్జిస్తుంది. దానికి భయపడి పరిగెత్తుకుంటూ వస్తున్నాను, మీరు కనబడ్డారు అని. వెంటనే సింహం బావిలో తొంగి చూసి చూస్తే లోపల దాని యొక్క ప్రతిబింబం నీళ్ళల్లో కనపడదు. ఇది గర్జించింది. అక్కడి నుంచి కూడా మనకు ప్రతి శబ్దం, శబ్దానికి ప్రతి శబ్దం అనేది ఏర్పడుతుంది. అక్కడి నుంచి అది కూడా గర్జించినట్లు కనపడింది. ఒరే ముందు దీన్ని చంపే కానీ నేను ఈ కుందేలు తిన్నని, కుందేలు ఇక్కడే ఉంటూ నేను దాన్ని చంపేసి వచ్చి నేను తింటానని ఎగిరి బావిలోకి దూకింది. ఇలాంటి ఉపాయాలు అప్పుడప్పుడు మనకు రావాలి. అంటే ఒక ప్రమాదాన్ని తప్పించుకోవాలంటే దానికి ఉపాయంతో ఆ ప్రమాదాన్ని ఎలా తప్పించుకోవాలో తెలిసి ఉండాలి. ఇది మనం అపాయాన్ని నుండి బయటపడడానికి ఉపాయము అంటాం. అపాయంలో ఉపాయం. అందరికీ నమస్సుమాంజలి.